హాయ్ అండి. హాయ్ చెప్పరా తెలుగా.
హాయ్.
సత్యవతి నువ్వు కూడా చెప్పా.
హాయ్.
గట్టిగా చెప్పా.
అందరికీ హాయ్.
ఆడ ఆదిత్యుడే ఇటు చూడు ఒకసారి, తర్వాత దుడ్డు దిగిన ఇటురా.
లేడు. గుడికాడికి వెళ్ళాడు.
ఈరోజు జనవరి 1 కదండి, మాకు గుడి దగ్గర మాకు భోజనాలు ఉంటాయి. అయితే మాకు ఒక సంఘం ఉంది, ఏది సత్యవతి గుడిలోకి వెళ్తుంది కదా, ఆ గుడికి ఒక సంఘం ఉంది. ఆ సంఘంలో అందరూ వాళ్ళకి ఎంతైతే ఇవ్వాలనుకుంటున్నారు దేవుడికి అంతా దేవుడికి ఇస్తారు. మేము కూడా అలాగే ఇచ్చాము. సో ఈరోజు మాకు గుడిలో భోజనాలు, ఇంటికాడ మాకు భోజనాలు లేవు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయింది. 7 గంటలకల్లా మాకు గుడిలో భోజనాలు ఉంటాయి. భోజనాలు అయిపోయిన తర్వాత ప్రార్థన ఉంటుంది. ప్రార్థన తెల్లవారులు ఉంటుంది. అయితే ప్రార్థన కంటే ముందు ఏం చేస్తారంటే, ఇదిగోండి యాస్మిని తర్వాత ఆదిత్య రోజు వెళ్ళి డ్యాన్సులు నేర్చుకుంటున్నారు కదా, ఆ డ్యాన్సులు వేస్తారు. ఆ డ్యాన్సులు వేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ తెల్లవార్లు ప్రార్థన అయితే ఉంటుంది. సో ఈరోజు పిల్లలకి సత్యవతికి మొత్తం అందరికీ కలిసి గుడికాడ గడిచిపోద్ది. ఇక అందుకనే సత్యవతి ఏం చేసిందంటే, గుడికాడ ఎలాగ భోజనాలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంటికాడ అన్నం కూరలు గట్రా అసలు ఏమీ వండలేదు. ఇంకా కాసేపు నాకు మేము అందరం కలిసి గుడికాడకైతే వెళ్ళిపోతాం. సరే ఆ పనులు అవనిచ్చిన తర్వాత అందరం కలిసి గుడికాడికి వెళ్దాం. అర్థమైందా? రాత్రి డబ్బులు ఇచ్చేసావుగా. సరే.
హాయ్.
నువ్వు నైట్ మరి డ్యాన్స్ బాగా వేయాలి, అర్థమైందా? బాగా వేస్తా.
తీయరా వీడియో తీస్తావా?
అయితే మీరు యాస్మిని ఆదిత్య డ్యాన్స్ వేసిన వీడియో తీయమంటున్నారు కదా, ఆ వీడియో తీయడానికి కుదరదండి, ఎందుకంటే కాపీరైట్లు వచ్చేస్తున్నాయి. అందుకే నేను వీడియో అయితే తీయదలుచుకోలేదు. నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి, కాపీరైట్ ఎలాగొచ్చిందో. మొన్న యాస్మిని ఆదిత్య డ్యాన్స్ చేసింది పెట్టాను కదా, ఆ రోజు నేను వీడియో యూట్యూబ్లో పెడితే వెంటనే మనకి కాపీరైట్ వచ్చేసింది. అందుకే నేను ఇక యాస్మిని ఆదిత్య డ్యాన్స్ చేసే వీడియోలు అయితే నేను తీయను. ఒకవేళ తీసినా సరే ఆ పాటను మనం మ్యూట్లో పెట్టి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చామనుకోండి, అప్పుడు వీళ్ళు వేసే డ్యాన్స్ ఒకటి అయిపోద్ది, అక్కడ వచ్చే మ్యూజిక్ ఒకటి అయిపోద్ది. అందుకనే నేను వీడియో అయితే నేను తీయదలుచుకోలేదు. ఆమె సత్యవతి ఆమె పనులు ఆమె వెళ్ళనే.
ఆ.
హాయ్.
2023లో మేము పనిలోకి సరీస్గా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే 2023లో మేము ఇల్లు అయితే కట్టాం కదా, ఇల్లు కట్టుబడిలో పడి మేము సరీస్గా పనిలోకి అయితే వెళ్ళలేదు. ఇక 2023 మొత్తం అయిపోయింది. ఇక అయిపోయింది, నేను పనిలో కూడా వెళ్తున్నాను కాబట్టి ఇక 2023లో మేము ఎంతైతే ఖర్చు పెట్టామో అదంతా కుదిలేయండి. 2024 కాడ నుంచి నేను మొత్తం ఏ నెల ఎంత సంపాదించాను, తర్వాత ఆ నెలలో మాకు ఇంటి ఖర్చులు ఎంత అయినాయో నేను మొత్తం అన్ని వివరంగా రాసుకుందాం అనుకుంటున్నాను. ఇవాళ జనవరి 1 కదా, జనవరి 1 అని నేను ఏం చేశానంటే మొత్తం నేను పనిలోకి వెళ్ళి నేను సంపాదించింది అంతా నేను ఈ నెల రాస్తాను, ఇక్కడ రాస్తాను, నేను ఓ పేజీలో రాస్తాను. నేను సంపాదించింది మొత్తం ఒక పేజీలో రాస్తాను. మాకు జనవరి నెలలో ఇంటి ఖర్చులు ఎంత అయినాయో ఇదినేమో దీని తిన్నాక ఏది ఈ పేజీ తిన్నాక ఇక్కడ మనకి ఇక్కడ జనవరి నెల ఖర్చులు వచ్చేస్తాయి. మనకి జనవరి నెలలో మనం సంపాదించింది ఇక్కడ ఉంటుంది. ఇదే పేజీ తిన్నాక జనవరి నెలలో మనం ఇంటి ఖర్చులు ఎంతైతే చేసామో ఆ ఇంటి ఖర్చులు మొత్తం నేను ఇక్కడ రాసేసుకుంటాను. ఈరోజు నేను 1వ తారీఖు 1/1/2024 నేను ఈరోజు పనిలోకి వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే ఇవాళ జనవరి 1 అని నేనే కాదు, మా బంటలో ఎవరూ పనిలోకి వెళ్ళలేదు. ఈరోజు మాకు ఖర్చు ఎంత అయిందంటే 1/1/24 నేను పనిలోకి వెళ్ళలేదు. 1/1/2024 మాకు ఖర్చు ఎంత అయిందంటే 145 రూపాయలు. అది ఎలాగైందంటే పొద్దున్న పాలకి 30 రూపాయలు అయినాయి. తర్వాత సత్యవతి పులగం చేసింది కదా, ఆ పులగానికి బొబ్బరిపప్పు వచ్చేసి 30 రూపాయలు, తర్వాత బెల్లం వచ్చేసి 15 రూపాయలు, మొత్తం 45 రూపాయలు. తర్వాత ఈడు తీసుకురా. తర్వాత ఇందాక సత్యవతి సెంటర్లోకి వెళ్ళి 2024 క్యాలెండర్ ఒకటి కొందా. ఈ క్యాలెండర్కి తర్వాత పిల్లలకి ఈ వేసలిన డబ్బాలు, తర్వాత ఈ చెవులీలు మొత్తం ఇవన్నీ కలిపి ఎంత అయినాయి? నూట
ఏంటి?
ఎంత 50 70 మొత్తం కరెక్ట్గా చెప్పు.
ఇలాగ 50 అయినాయి. ఇలాగ 50 అయినాయి. పెడత కింద పప్పు 20, 70.
మొత్తం 70 రూపాయల. సో మేము పొద్దున్న ఇంటికాడ చేసుకున్న ఖర్చు, తర్వాత సత్యవతి చేసిన ఖర్చు మొత్తం కలిపితే ఈరోజు మాకు ఖర్చు ఎంత వచ్చిందంటే కేవలం 145 రూపాయలు. నేను ప్రతిరోజు ఇలాగే రాసుకుంటాను. ఇలా రాసుకున్న తర్వాత మనం జనవరి నెలలో ఎంత సంపాదించాము, అదే జనవరి నెలలో మనం మనకి ఇంటి ఖర్చులు ఎంత అని మొత్తం ఇవన్నీ నేను ఆఖరిని నేను టాలీ చేసుకుని మనకు అసలు ఎంత మిగిలింది, మనం ఎంత సంపాదించాం, అది కూడా నేను నెలాఖరుని మీకు మొత్తం అన్నీ నేను క్లియర్గా మీకు చూపిస్తాను. సరే దాసేట్లని
ఆదిత్య, అక్కడ డాన్స్ చేసే బట్టలు అయ్యి
ఆ బట్టలు అలాకుండా చేసుకో.
కవర్ పడంగా నేను తెస్తాను.
అమ్మో బెల్ట్ పెట్టేసుకున్నాడు.
వాచ్ ఉండాలి ఎక్కడ
వాచ్ అంటే చూసుకో ఎక్కడుందో.
పెట్టండి.
అది దానిపై
పెట్టేస్తున్నా.
అది తీద్దా ఆగైతే
దీనిపై.
తీస్తా.
హాయ్ అందరికీ హాయ్.
అది పెట్టుకుంటావా వేసుకుని పిల్ల కడతావా అదే?
పిల్లకి
అవి నీకు గాజులు, పువ్వులు, తర్వాత గులాబీ, వాచి, గోల్డ్ రంగు, ఇంకో చైను.
ఇదే.
ముడత వచ్చినట్టుంది అక్కడ కొద్దిగా.
యాస్మిని ఈ డ్రెస్ వేసుకుంటే పెద్ద పిల్లలాగా కాపాడుతుంది. అప్పుడే పెద్దదైపోయింది బంగారు తల్లి, అప్పుడే పెద్ద అయిపోయింది. కిందకి రాదు అమ్మో, అన్ని ముడతలు ఇట్టేవేంటి?
ఏంటి?
ఆ ముడతలు తీసేసి పెట్టాలా చైన్, ముందే ముడతలు తీసేసుకోవాలా.
ఇదిగో.
ముడతలు వచ్చేసినాయా? ముడతలు వచ్చినాయా?
ఇంకంతే.
డ్యాన్సులు బాగా అయ్యాల నైట్కి, అర్థమైందా? యాస్మిని నువ్వే అది
ఇందా.
పిల్లకి రెండు చేతులకి గాజులు పెట్టి ఇప్పుడు ఫ్యాషన్ వాచ్ ఎవరు పెడతలే.
వాచి కావాలంట. ఎందుకు పెడతారా?
యాస్మిని తీసేసుకుంటా వాచ్ తీసేసుకోరా.
గోదలేనమ్మా.
అరే అందరూ కామెంట్లో కూడా అడుగుతున్నారు సార్, రెండు చేతులకి ఇదిగో అమ్మ వేసుకున్నట్టు గాజులు వేసుకుంటే బాగుంటుంది అంటున్నారు. వాచ్ ఇప్పుడు ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది అంటున్నారుగా. ఆ చేతికి ఎలా కట్టుకుని ఈ చేతి కూడా అలా కట్టుకో. పెట్టుకోరా. అయ్యి బాబోయ్, ఆమె అన్న మాట కానీ మన మాట అసలు.
వద్దు. ఇందా ఇందా.
అరే నువ్వు కూడా వేసుకో గోల్డ్ రింగ్. అందరూ వేసుకుంటారు నైట్ డ్యాన్సులు, అందరూ గోల్డ్ రింగ్ వేసుకుంటారు, నువ్వు కూడా వేసుకోవాలా.
వేసుకుంటాడు.
ఏ పిల్లకి వేసినట్టున్నావు ఈ చేతికి ఆల్రెడీ.
మొన్న వేసుకున్నా. మొత్తం ఏళ్ళని తీయమ్మ ఇలాగా.
ఇలా కట్టు, ఇది ఇలా కట్టాలా అది. ఆ చెయ్య. యాస్మిని టైం ఎంత అయిందమ్మా?
ఇదో తల్లి.
3.
3యా? ఇదేంటి
అంట్లో 7 అయింది.
7:30 అయింది, నువ్వేమో 3 అంటున్నావు. ఇది తిరుగుతుంది కానీ టైం మనం కరెక్ట్గా పెట్టలేదు. ఇదే ఇదిగో ఆగొసరాగమ్మా, టైం తిరుగుతుంది.
ఆదిత్యదా.
చేది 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 టైం పెట్టాల, బాగా తిరుగుతుంది, బ్యాటరీ పనిచేస్తుంది. దా ఆదిత్య, యాస్మిన్ నువ్వు పక్క తప్పుకో నువ్వు. దా ఆదిత్య. రే అందరూ వేసుకుంటారు, నువ్వు వేసుకోకపోతే చిరాగ్గా ఉంటుంది.
రా ఆదిత్య రా.
ఎందుకు ఎందుకు వేసుకో అమ్మా ఆదిత్య, వద్దా?
రా తల్లి.
సరే ఇటురా, మీ ఇద్దరు పక్క పక్క నుంచి ఉండాలి, కిందకి ఇటురా ఇటురా. అది పక్క పక్క నుంచోండి, వాళ్ళకి నుంచోండి. అది వెరీ గుడ్. స్మైల్ ఎవరు ఆదిత్య? ఇద్దరు స్మైల్ అవ్వండి, స్మైల్ స్మైల్. ఇటు చూడండి అది.
అయిపోయిందా?
అయిపోయింది.
సత్యవతి నేను పిల్లలు కలిసి గుడికాడికి భోజనానికి వెళ్తాం కదండి. ఈ నైట్కి మాకు సరిపోద్ది. అయితే నాకు రేపొద్దున క్యారేజీలోకి సత్యవతి టమాటా పచ్చడి చేస్తుంది. ఎందుకంటే మాకు రేపొద్దున పని ఉంది కదా. నా ఒక్కడికే సత్యవతి అన్నం వండి అన్నంలోకి టమాటా పచ్చడి అయితే చేస్తుంది. ఒరే ఆ అమ్మాయి నువ్వు పెట్టుకుంటున్నావు, అమ్మకిచ్చేయి
ఇలాగే తల్లి కిటికీలో, ఇక్కడ కిటికీలో పువ్వులు ఉన్నాయి తీసుకురా.
వెళ్ళు.
ఫ్లవర్స్ ఉన్నాయా?
అవును,
అక్కడికి వెళ్ళాక డ్యాన్స్ వేయాలా? వీడు ఇప్పుడు నిద్రపడిపోయాడు.
ఆడలేస్తాడు
డ్యాన్స్ గుర్తుంటుంది వీడికి.
ఉంటుందే.
నిద్రపడిపోయాడు ఇప్పుడే. ఫ్రిడ్జ్లో పెట్టారా అంటే అయ్యి?
అవును,
ఏంట్రా
ఫ్లవర్ అంట.
ఇది నేను ఎత్తుకుంటా.
అసలు చూడవా కెమెరాకి చూడకుండా తీసేస్తావే నువ్వు. అమ్మ చేసే పనులే చేస్తావు ఒక్కోసారి.
మేమేం చేసాం?
కెమెరాకి సరిగ్గా చూపించవు. పొద్దున్న తీసుకున్నారు పూలు అయ్యి.
తల్లిగా నలిగిపోతాయమ్మా. ఏ తల్లి
అమ్మ, ఇది నేను ఎత్తుకుంటా. అమ్మ, ఇది
బాగోదు అలాగా.
ఓ పక్కెట్టిందిగా నీకు, నీకు సరిపోతాయి, నీకు నీ తలకు నీకు సరిపోతాయి.
మరి నాకు ఎత్తుకోలే.
రేపు పొద్దున్న స్కూల్కి ఎట్టుకెళ్ళి కానీ పోనీ.
అమ్మ,
ఏ
స్కూల్కి ఎగరాలి ఆ టైం,
ఫ్లవర్స్ ఎత్తుకోకూడదు
పెట్టు.
ఆ టైంలో ఎగరాలి.
స్కూల్కి.
అమ్మో స్కూల్కి ఫ్లవర్స్ పెట్టుకెళ్ళకూడదట. చక్కగా పలికిద్ది చిలక పోలీసులు. ప్రార్థన పెట్టేశారు అక్కడ. అయిందా? రండి రండి రండి. ప్రార్థన పెట్టేశారు, భోజనాలు పెట్టేస్తున్నారు. రావాలా సత్యవతి?
రా రా. వస్తున్నారా మరి? రా రా. తాళం నాకు ఇచ్చే. ఎవరన్నా వీడియో తీసేవాళ్ళు ఉంటే భలేగా ఉండు, మన నలుగురిని తీద్దరు. మరి నన్ను చూపించే వాళ్ళు ఎవరు లేరు, ఇక నేనే వీడియో తీసేవాడిని అయ్యాను.
ఎందుకంటే నేను చూపించనా ఒకసారి?
వెళ్ళు ఇట్రా అది కట్టుకోరు. అది తిట్టారు ఒకసారి, వెళ్ళండి ఒకసారి, ఇట్రాడమ్మా ఒకసారి, ఇట్రా అది తినరా వెళ్ళరా.
నాన్నగారికి వెళ్ళండి ఒకసారి.
బాగా అప్పుడు నిద్రలో ఎడ తిరిగి అమ్మ తిరిగి.
ఇంటి తిరగండి తల్లి.
ఎలాగుందా?
బాగుంది.
బయటది అన్నాను అటు ఇటు అలాగిట్టు అన్నాడు అమ్మ. నడవండ్రా.
తల్లి బైబిల్ నేర్చుకుంటాను.
బైబిల్ అమ్మకి ఇచ్చే. ఇందులో మీ బట్టలు ఉన్నాయి, అర్థమైందా?
రండి తల్లి.
అయ్యో ఈ చెంపలైట్ వేయవలసింది మనం. సత్యవతి వాళ్ళు రోజు ప్రార్థనకి వెళ్ళే ప్రార్థన మందిరం ఎక్కడంటే అదిగోండి అక్కడ మనకి లైట్ కాపాడుతుంది కదా, ఎర్రగా లైట్ కాపాడుతుంది కదా, ఆ లైట్ కూడా నాకు ఆడ నుంచి అలాగా బజార్కి లోనకి వెళ్ళాలి. అక్కడ దాకా నేను వీడియో తీస్తే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, అందుకని నేను అక్కడ దాకా నేను స్కిప్ చేసి అక్కడ నుంచి మళ్ళీ నేను వీడియో అయితే ఆన్ చేస్తాను. దా వస్తావా? రా. ఒరే ఆదిత్య నుంచోండి రా. సత్యవతి సత్యవతి నుంచోండి, అంత దూరం వెళ్ళిపోతారా అన్నాడు.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని సాటినా. నజరేయుడా నా యేసయ్యా,
సత్యవతి.
నీ కృపలేని క్షణం యేసయ్యా, నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేనేసయ్యా. చాలయ్యా, నీ కృపలేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేనేసయ్యా. యేసయ్యా. మహిమను విడచి మదిలో దిగి వచ్చి మార్గముగా.